దేవుడు ఎవరికి కూడా దూరస్తుడు కాదు, సమీపస్తుడు. ఓసారి బైబిల్లో ఒక మహాభక్తుడికి దేవుని మీద అలక వచ్చిందిట. ఎందుకో దేవుడు నేను అనుకున్న పనులు చేస్తలేదు, నేను అడిగింది ఇత్తలేదు, నాకెందుకో దేవుని విషయంలో అంత సంతోషంగా లేదు. అడిగిన చాక్లెట్ కొనివ్వలేదని పిల్లాడికి తండ్రి మీద అలకొచ్చినట్లు ఈ మహాభక్తుడికి వచ్చి నేను కొంతకాలం దేవునికి దూరం అవుతాను అని అనుకున్నాడట. ఏ ఊరెళ్ళా దేవుడు అక్కడ ఉంటాడు, ఎందుకు వచ్చిన సావని. అసలు భూమి మీదనే ఉండకుండా ఆకాశ మండలంలోకి ఎక్కి అక్కడ దాక్కుందాం, దేవుడు బాధపదు కొన్నాళ్ళు అని ప్లాన్ వేశాడట. ఆకాశ మండలంలోకి ఎక్కి వెళితే దేవుడికి అది దూరమైన స్థలమా? చిన్న చితకవాడు కాదు, దేశానికే రాజు కదా. ఆయన దక్షిణ హస్తం అతను పట్టుకుని, రే ఏం చేస్తున్నావు ఇక్కడ? అమ్మ నాయన, నిజమే నా బుర్ర పని చేయక కానీ ఆకాశాలకి ఎక్కి రావడం, నుండేది ఆకాశాల మీద కదా అని ఈసారి సముద్ర దిగంతాలకు వెళ్ళాడట. అక్కడ నుండి ఆయన చేయి పట్టుకొని తీసుకొచ్చి మళ్ళీ గుళ్ళో పారేసిందంట. అప్పుడు అంటాడు, నీ సన్నిధి నుండి ఎక్కడికి పారిపోగలను? ఆకాశ మండలంలోకి ఎక్కిపోయినా అక్కడ ఉన్నావు, సముద్ర దిగంతానికి దిగి వెళ్తే అక్కడ ఉన్నావు అని ఒక మహారాజు నిరుత్తరుడై చేతగాని వాడై, ఇక నా వల్ల కాదు మహాప్రభో, నీ నుండి తప్పించుకోలేను, దూరం కాలేను, నన్ను మన్నించి మరలా నీ ఒడికి కౌగిటికి చేర్చుకోమని ప్రార్థన చేస్తాడు. ఈ రోజున ఆకాశ మండలానికి ఎక్కిపోయిన వాడికే, సముద్ర దిగంతాల్లో దాక్కునే ప్రయత్నం చేసిన వాడికే ఆయన దూరస్తుడు కాక సమీపస్తుడై తన దక్షిణ హస్త బలము చేత వాడిని పట్టి తీసుకుని రాగలుగుతుంటే, నీకున్న కష్టములో, నీకున్న ఇబ్బందిలో, నీకున్న శ్రమలో తృణీకరించబడి వెలివేయబడి ఒంటరితనం అనుభవిస్తూ బాధను అనుభవిస్తున్న ఒకవేళ స్థితిలో ఉంటే, అందరూ దూరమైనట్టు నీకు ఒకవేళ అనిపించిన దేవుడు నీకు దూరస్తుడు కాదు, ఆయన సమీపస్తుడనే సత్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని వాక్యములో రాయబడిన చక్కని మాట, మనలో ఎవరికి ఆయన దూరస్తుడు కాదు, ఎవరికి కాదు. ఒక్కొక్కసారి మనకే దేవునికి దూరంగా బ్రతకాలని, దేవునికి దూరమైపోవాలని, ఈ నిష్ఠాగరిష్ట భక్తి చేయలేమని, వామో ఇంత పత్యమైతే నా వల్ల కాదని, అసలు నేను నోరు కట్టుకోలేని, తలంపుల తలుపులు వేసుకోలేనని, అసలు నా వల్ల కావటం లేదని, నష్టకారకమైన శాపగ్రస్తమైన అలవాట్లకు, వ్యసనాలకు, క్షణభంగురపు ఆనందాలకు పరిగెడుతూ మానవుడు దేవునికి దగ్గరగా ఉంటే దేవునికి నచ్చినట్టు ఉండాలి, దేవుడికి దూరంగా వెళ్తే నాకు నచ్చినట్టుగా ఉండొచ్చని తిరుగుతున్నాడు తప్ప ఎక్కడికి వెళితే దేవునికి దూరం అవుతావు నాయన? ఆకాశ మండలములోనా, సముద్ర దిగంతాల్లోనా ఆయన దృష్టికి మరుగా ఉండగలవా? ఆయన హస్తముకు దొరకనంత దూరం పోగలవా? సముద్ర దిగంతాలైనా ఆకాశ మండలమైనా దేవునికి దూరం కానప్పుడు నీకున్న దుఃఖములో, నీకున్న కష్టములో, నీకున్న బలహీనతలో, నీకున్న ఒంటరితనములో నిన్ను కన్నవారైనా కడుపున పుట్టినవారైనా దూరం అవ్వచ్చేమో గాని ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న ప్రేమ గల దేవుడు నీకు ఎప్పుడూ దూరము కాదని, ఆయన ఎవ్వరికీ దూరస్తుడు కాదని, అందరికీ సమీపంగా ఉన్న మంచి దేవుడని, అలాంటి దేవుణ్ణి నువ్వు హృదయములో విశ్వసించి నోరార పిలవగలిగితే ఆయన ప్రేమ స్పర్శను, ఆయన హృదయ వైశాల్యమును అనుభవించి ఆశీర్వదించబడతావని నేను ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. విశ్వసించిన వారంతా ప్రభుకు స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న సువార్త ఏమనగా, ఆయన ఎవ్వరికి దూరస్తుడు కాదు, మనలో ఎవ్వరికి దూరస్తుడు కాదు. మీరొక్క మాట దేవుని వాక్యములోని కొన్ని సంగతులను జ్ఞాపకము చేసుకొనగలిగితే ప్రియులారా, దేవుని వాక్యములో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఒకడు తండ్రితో సంబంధాన్ని తెంచుకొని, ఆస్తిని పంచుకొని, మనస్సును చంపుకొని, అక్కడ వాడిన భాష దూరదేశానికి వెళ్ళాడట. ఎందుకు? తండ్రి అతనికి శత్రువా? తండ్రి వలన అతనికి ప్రమాదం ఉన్నదా, నష్టం ఉన్నదా? ఎందుకో తండ్రి కన్నా స్నేహితులు మంచిగా అనిపిస్తున్నారు. సృష్టించిన వాడికన్నా కన్నవాడికన్నా ఇంకెవడో మంచిగా అనిపిస్తున్నాడు.
నువ్వు అనుభవించే ఆస్తి తండ్రిది, దూరముగా వెళ్ళిపోయి ఖర్చు పెడుతున్న డబ్బు తండ్రిది, నీలో ప్రవహిస్తున్న రక్తం తండ్రిది, అన్నీ తండ్రివే. నచ్చనిదల్లా తండ్రికి దగ్గరగా ఉండడం. దూరదేశానికి వెళ్ళాడు, దూరదేశానికి వెళ్ళాడు. నాకు దగ్గరైన వారు, నెలవైన వారు అన్నవారంతా ధనం కరిగిపోయిన తర్వాత మెల్లిగా తరిగిపోయారు, దూరమైపోయారు. చివరికి పందులు మేపాల్సిన ఒక పనిలో కుదిరాడు. ఆ పందులు తినే పొట్టు తినడానికి ఆకలి బాధ తట్టుకోలేక ఆశపడ్డాడు. ఈ రోజున నేను మీకు ప్రకటిస్తున్న సువార్త ఏమనగా, ఆ స్థితిలో కూడా అతడు నాశనం అవ్వకుండా అతడికి బుద్ధి వచ్చినట్లుగా చేసి మరలా తన ఇంటికే తెచ్చి ఆనంద సంతోషాలతో సత్కార్యములు గావించి విందును ఆరగింపజేసి, అతడేదో విదేశాలకు వెళ్ళి ఒలింపిక్ పతకం ఎత్తుకొచ్చినట్లుగా అతనికి సన్మానాలు చేసి అతన్ని ఘనపరిచి, నా కొడుకురా ఏమనుకుంటున్నారంటూ ప్రపంచానికి గర్వంగా చూపెట్టిన కన్న తండ్రి ప్రేమ ఈ రాత్రి మీ దృష్టికి తెస్తున్నాను. ఆ దూరదేశానికి వెళ్ళిపోయిన వాళ్ళం మనం కాదా? దేవుడితో మనకు వచ్చిన ప్రాబ్లం ఏముంది? దేవుడు పరిశుద్ధుడు, మన వల్ల కాని పని అది. దేవుడు ప్రేమామయుడు, మనం స్వార్థప్రియులం. దేవుడు క్షమాహృదయుడు, మనం పగబట్టగలిగిన నైజం కలిగిన వారం. దేవుడు ఇవ్వడములో ఆనందించేవాడు, మనిషి పొందడములో అది దొంగిలించైనా, దుర్మార్గంగా దోపిడీ చేసైనా, చంపైనా పొందడంలో ఆనందించే రకం. ఇలాగ నాకు దేవుడికి పడతలేదురా, సెట్ అవుతలేదు, కొంచెం దూరం జరుగుదామని వివిధ కారణములతో నీవు జరుగుతున్నావు. ఎంత జరిగితే దేవునికి దూరం అవుతావు నాయనా? అది అయ్యే పని కాదు. దేవుని ప్రేమ నిన్ను ఆవరించి ఉన్నది, నిన్ను ఎత్తుక్కుంటా ఉన్నది, నిన్ను కోరుకుంటా ఉన్నది. ఒక మహాభక్తుడు పాట రాసి అంటాడు, నన్ను పోనివ్వని ప్రేమ వెతుకుచున్నది ప్రేమ అన్నాడు. ఏ పని పనికి మళ్ళీ నేను చిరాకు వచ్చేస్తున్నా అనుకుంటే ఏనాడో తిరిగి రాని లోకాలకు అనంత వాయువులకని పేపర్లో కనబడుతుంటదే, ఆ పదాలన్నీ మన పేరు ముందే పడేయి. వదులుకోలేని ప్రేమ, పోనివ్వని ప్రేమ, ఇష్టపడకపోయినా ఇంట్రెస్ట్ లేకపోయినా వెంటబడుతున్న ప్రేమ. ఈ రాత్రి ఈ సంఘపక్షముగా ఒక కేక నీకు వినబడుతున్నది. ఏమిటా కేక? ఏ కారణంతో? ఎవరు నిన్ను దూరం పెట్టారు? ఎవరికి నువ్వు దూరం అయ్యావు? అవన్నీ నిజాలయ్యి ఉండొచ్చు గాక, కానీ కానీ జగత్తును అందులో సర్వమును సృష్టించి నీ ఉనికికి చలనానికి కారణమై నీ స్థితికి స్థానానికి ఆధారభూతమైన దేవుడు నీకు దూరస్తుడు కాదు, నీకు సమీపస్తుడని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నమ్మిన వారు స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. ఒక మాట మీరు ఆశ్చర్యకరంగా ఆలోచించండి. ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం రెండో వచనములో ఏమని వ్రాయబడింది అంటే, యెహోవా యోసేపునకు తోడయ్యుండి అనండి ఆ మాట అందరూ. యోసేపు దేవురు? వారిది కనాను దేశం కదా. ఇప్పుడు ఎక్కడున్నాడు యోసేపు? ఐగుప్తు దేశములో కదా. యోసేపు అమ్మ నాన్న అన్నదమ్ములు ఎక్కడున్నారు? కనాను దేశములో కదా. ఈ దేశంలో ఎవరున్నారు? ఎవరు లేరే. పశువుల సంతలో ఒక గేదెనో బర్రెనో గొర్రెనో అమ్మినట్టుగా ఇతన్ని ఇరవై ముప్పై రూకలకు అమ్మేశారు కదా. సంతలో పశువుని చేసి అమ్ముకున్నారు అన్నయ్యలే. చచ్చాడని నాన్నను నమ్మించారు, మళ్ళీ ఆశ లేకుండా చేశారు, ఎప్పుడో నీళ్లు వదిలేశారు, దేశంగా దేశానికి తరలించారు, తమ్ముడితో సొమ్ము చేసుకున్నారు. అయ్యో, అల్లారు ముద్దుగా తండ్రికి ప్రియపుత్రుడిగా పదకొండవ సంతానముగా ప్రత్యేకమైన అంగీతో ప్రియమైనటువంటి లాలనతో పెంచబడ్డ కుమారుడు బానిసగా మారి అష్టదరిద్రాలు పంచమహాపాతకాలు ఒక్కసారిగా జీవితాన్ని చుట్టుకుంటే తాళలేక తనువు చాలించి ఉంటాడు అనుకున్నారు అందరూ. కానీ విచిత్రం, దేశం కాని దేశం, భాష కూడా రాదు, వాడి తిడితే అర్థం కాదు, బాధ చెప్పుకుంటే ఆడికి అర్థం కాదు. అలాంటి చోట విసిరివేయబడ్డట్టుగా బానిస బతుకు బతుకుతూ ఉంటే అమ్మ లేదు, నాన్న లేడు, అన్నదమ్ములు లేరు, నాన్నవారు లేరు, భాష తెలిసిన వారు లేరు. కడుచిత్రం ఏమనగా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడంట. నేను చెప్పే సువార్తదే, మనలో ఎవరికి దేవుడు దూరస్తుడు కాదు, ఆయన సమీపస్తుడు. ఒకసారి సంతోషంగా చప్పట్లు కొట్టచ్చు కదా. అమ్మ దూరమైంది, నాన్న దూరం అయ్యాడు, దుర్మార్గానికి బలై బాధలు అనుభవిస్తున్నారు. కానీ దేవుడు దూరస్తుడుగా లేడు, తోడుగా ఉన్నాడు. ప్రజలారా, పెద్దలారా, విద్యావంతులారా, ఆలోచించండి. అమ్మైనా నాన్నైనా ఇంకెవరైనా ఎల్లప్పుడూ తోడుగా ఉండగలరా? కానీ నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు సవాలు చేసి ఒక మాట అన్నారు, ఇదిగో మృతుడ నైతిని గాని యుగ యుగములకు సజీవుడిగా తిరిగి లేచాను, సదాకాలం మీకు తోడుగా ఉంటాను మాట ఇచ్చాడు.
కొడితే మంచి గొడ్డ. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యోసేపుకు తోడుగా ఉన్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కన్న కుమారుని ఖండించును ఖడ్గం పైకి ఎత్తినప్పుడు అబ్రహాముకు తోడుగా ఉన్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. తన బలిపీఠమునకు తానే కట్టెలు పేర్చుకున్న పిల్లవాడి సమర్పణకు తోడుగా నిలిచిన ఇస్సాకు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. తెలివి తక్కువ పనులు చేసి పరాయి దేశానికి వెళ్ళి పాలేర్తనంలో ఇరవై సంవత్సరాలు నాశనం అయిపోయి అన్ని రకాలుగా మోసపోయి నష్టపోయిన వాడికి తోడుగా నిలిచి అతని బలమైన గొప్ప జనముగా చేసిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఒక రూపం కనబడకపోయినా, రూపాయి లాభం లేకపోయినా వినబడ్డ దేవుని స్వరానికి లోబడి అందరినీ అన్నింటినీ వదిలిపెట్టి వెళ్ళిపోయిన ఒంటరి అబ్రామును పెక్కు మందిగా మార్చి ఒక వ్యక్తిని దేశానిగా మార్చిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. వరుసగా ఇప్పుడు నేను చెప్పినవన్నీ అబద్ధాలా, కల్పిత గాథలా, చరిత్రలో లేవా, సమాజంలో కనబడవా, ఏ పుస్తకంలో చూసినా కనబడవా? ప్రత్యక్ష చరిత్రలు నువ్వు చూస్తే భూమి మీద లేవా? కాల్పనిక గాథలా? ఇవన్నీ నీతి చంద్రికలా, చందమామ కథలు లాంటివా, ఊసుబోక రాసుకున్న ముచ్చట్లా ఇవి? అయ్యో ప్రజలారా, చరిత్రను మనము కాదనలేము కదా. భారతదేశం మీద వ్యాపారం చేసుకోవడానికి వచ్చి ఖరీదైన వజ్రాలు మొత్తం ఎత్తుకెళ్ళిపోయి దేశాన్ని లూటీ చేసిన బ్రిటిష్ వాడి దాష్టీకాల చరిత్రను మర్చిపోగలమా? నిజం, చరిత్రను ఎవడు మార్చలేడు. దేశ సంపదను వ్యాపారం పేరుతో కొల్లగొట్టిన వాడి దుష్టబుద్ధిని మనలో మనకే తగులు పెట్టి విభజించి పాలించినటువంటి వాడి నీచ రాజకీయ వ్యవహారములు చరిత్ర కాదనగలమా? అంత ఉత్తిదే అనగలమా? అది కథ కాదు, చరిత్ర. చరిత్ర ఎవరిని కాదనలేం కదా. ఈ రోజున ఒక స్థిరమైన తోడు నీ జీవితానికి, ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా ఏ సమయం అందైనా. వాడేదో చెబుతాడు వాళ్ళ భాషలో, వీడికి అర్థం కాదు. నీళ్లు తెమ్మంటే పాలు తెస్తాడు, భాష అర్థం కాదు కదా. విపరీతమైన కోపంతో కొడతాడు. అయ్యా మీరు అన్నమాట నాకు అర్థం కాలేదని చెబితే అది కూడా అర్థం కాదు. ఎంత దుస్థితి కదా. కానీ అక్కడ దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎఫ్రాయిం అనేవాడు చిన్నతనంలో నవ్వుడు పాలైపోయిన పరిస్థితి, ఎవరు తోడు లేని పరిస్థితి, తినడానికి లేదు, ఆడుకోవడానికి ఎవరు లేరు.
కానీ ఆ ఎఫ్రాయిము దేవుని తోడు కలిగిన ఈ వ్యక్తి సంతానం కదా. చరిత్రలో ఏమి రాయబడింది తెలుసా? ఎఫ్రాయిము చేయి పట్టుకొని వాడికి నడక నేర్పిన వాడను నేనే. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. వాడు అరణ్యములో గాలిని మేయిచున్నాడు. అలాంటి వాడిని చేయి పట్టుకొని వాణ్ణి ఫలభరితమైన వ్యక్తిగా మార్చి నాకు శిరస్నానంగా మార్చుకున్నాను. ఇప్పుడు ఎఫ్రాయిం ఏడురా అంటే అడవిలో లేడో, శాపలో లేడు, దేవుని నెత్తి మీద ఒక కిరీటమై ప్రకాశిస్తున్నాడు. నిన్ను రాజకీయ మకుటముగాను, శాశ్వత శోభాతిశయముగాను, బహుతరములకు దీవెనగాను మార్చగలిగిన దేవునని మాటిచ్చి తన జనమును ఆ రీతిగా ప్రపంచ విఖ్యాతి గావించిన ఒక దేవుడున్నాడు. ఆయన పేరు ఈ రాత్రి మీకు ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు. సంతోషపడటం కూడా మీకు పెద్దగా వచ్చినట్లేదు. నేను ఒక మంచి సలహా ఏమన్నా, నీకు క్రికెట్ ఉంటే ఇష్టం ఉంటే ఉండొచ్చు, కానీ సిక్స్ కొట్టినప్పుడు, నాలుగు బీకినప్పుడు ఆనందంగా చప్పట్లు కొట్టేంత ఊపు లేనప్పుడు స్టేడియంకి వెళ్ళకూడదు. సెల్ ఫోన్లో టీవీ కాడ చూసుకో. ఎందుకు మూడు వేల రూపాయలు టికెట్ దాకా ఆడదాకా పోయి నానా సావులు తెచ్చి ఖాళీ బట్టలు బుర్ర మీద బాదుకొని సమోసా యాభై రూపాయలు కొనుక్కొని ఎందుకు వేనం సుఖం లేదు. ఆడంత నిప్పులు జరిగే బంతులు వేస్తుంటే కొడితే స్టాండ్స్లో పడుతున్నాడు, లేచి చప్పట్లు కొట్టకపోతే ఎందుకండి గ్రౌండ్కి వెళ్ళి? ఎక్కడ సరే కెమెరాలు పెట్టి ఇంటికాడ కూర్చొని లైవ్లో చూడరాదు. ఎడదాకా ఎందుకు వచ్చావు? వచ్చావా? దేవుని సన్నిధిని, ఆయన ప్రేమకు, ఆయన ఔదార్యానికి, ఆయన మహోన్నతమైన కృపకి స్తుతి చెప్పకుండా, స్తోత్రం చెప్పకుండా, ఆనందంగా స్పందించకుండా, హర్షధ్వానాలు చేయకుండా ఎవడలా బిగుసుకుపోయినట్టు కూర్చోవడం దేనికంట? అదేం లేదండి అన్న వాళ్ళు కోట కట్టుకోసారి మంచిగా చచ్చ నోట్లో స్తోత్రం ఉండాలి. హల్లెలూయా. ఆయన యోసేపుకు తోడయ్యుండి. ఆ మాట ఎంత మంచి మాట కదా. ఆయన మనలో ఎవ్వరికి దూరంగా ఉన్నాడు. నీ దగ్గర డబ్బులు లేవు అనిపిస్తే అసలు అమ్మ బాబోయ్, జిడ్డులాగా అతుక్కున్నవాడు కదా తుపాకీ గుండుకు దొరకకుండా పోతాడు. కనబడ్డాక దూరం దూరం. అదేమిట్రా ఇన్నాళ్ళ మన స్నేహము బంధం ఏమో నోర్మే, స్నేహ బంధమా పోడా, రూపాయి బంధం అదొక్కటే లేకపోతే నువ్వెందుకు? లోకమే స్థిరమని నమ్మేడి ప్రజలారా. కిలోమీటర్ రాశాడు ఒక పెద్ద మనిషి, అంతా మాయరా బాబు, ఏముండదని. ఏమీ లేదు, అంత భ్రమ, మోసం.
ఈరోజు నా దేవుని వాక్యం తెలియచేస్తుందండి, ఆయన మనలో ఎవరికి దూరస్తుడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపుకు దూరం అయ్యాడా? ఏమండి, ఎఫ్రాయిముకు దూరముగా ఉన్నాడా? అయ్యో, యాకోబుకు దూరంగా ఉన్నాడా? దేవుని తోడు అనండి. నీకు తెలియక కానీ డబ్బు ఉంటే చాలు అనుకుంటున్నావు, ఫ్రెండ్ ఉంటే చాలు అనుకుంటున్నావు, కొద్ది గొప్ప ఇన్వెస్ట్మెంట్ ఉంటే చాలు అనుకుంటున్నావు. జా బంగారం మీద పెట్టిన వేస్తే భూమి మీద పెట్టిన బీభత్సంగా ఉండిద్దని చెప్పంటే మొత్తం కొనేసావు. ఏది మంచి తోడు? భూమా బంగారమా? భూమా బంగారమా? సెల్ ఫోన్ ఉంటే చాలు. దేవుని స్తోత్రం. చెప్తున్నా మళ్ళీ నేను ప్రార్థనలను తర్వాత చేయమని. ఎంత మంచి మనసు. స్తోత్రం చేయి. హల్లెలూయా. మంచి వాళ్ళు మట్టుకే చెప్పండి, అందరు కాదు. హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని ప్రజలారా, శ్రద్ధగా ఈ మాటలు ఆలకించాలి మీరు.